స్త్రీలను గౌరవిద్దాం, దేశాన్ని కాపాడుదాం. బాల్య వివాహాలను నిరోధించడం మన పాత్ర, పాటుపడదాం. బాల్య వివాహాలను అరికడతారు, బయటకు పాటుపడదాం. గౌరవ వారి హక్కులను కాపాడండి. ముందుకి గేట్ దగ్గరికి లైన్లోనే రావాలి.
రండి.
జ్యోతి.
సరిపోతాయా?
మళ్ళీ చేస్తాను.
ఇటు చూడండి, ఇటు చూడండి.
రక్షణ, ఆరోగ్యం మరియు అభివృద్ధికి ఆటంకమే కాకుండా వారి కలలను సాకారం చేసుకుని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. బాల్య వివాహాలను వ్యతిరేకంగా సాధ్యమైన ప్రతి ప్రయత్నం చేస్తాను. బాల్య వివాహం జరగడానికి చేసిన ఏ ప్రయత్నాన్నైనా పంచాయతీ మరియు ప్రభుత్వ అధికారాలకు తెలియజేస్తాను. బాలల విద్య మరియు భద్రత కోసం నా గళాన్ని వినిపిస్తాను మరియు వివాహరహిత ఆంధ్రప్రదేశ్ సాకారానికి మద్దతు ఇస్తాను.
ఓకే, అందరికీ నమస్కారం. అంతర్జాతీయ మహిళా వారోత్సవాలు మనం ప్రకాశం జిల్లాలో మార్చ్ ఫస్ట్ ఆన్వర్డ్స్ జరుపుకుంటున్నాము. దాంట్లో భాగంగా ప్రతిరోజు కూడా ఒక యాక్టివిటీ ప్లాన్ చేసుకుంటూ జరుపుకుంటున్నాము. దాంట్లో భాగంగా ఈరోజు రిమ్స్ ఒంగోలు నుంచి క్యాండిల్ లైట్ మార్చ్ దాదాపు ఒక థౌజండ్ విమెన్ పార్టిసిపేట్ చేస్తున్నారు. సో దీంట్లో ఈరోజు థీమ్ ఏంటంటే, మన జిల్లాలో ఎక్కువ చైల్డ్ మ్యారేజెస్ జరుగుతున్నాయి కాబట్టి జై చైల్డ్ మ్యారేజ్ ఫ్రీ ప్రకాశం అన్న థీమ్ పెట్టుకుని దాని రిలేటెడ్ చైల్డ్ మ్యారేజ్ని అందరూ కూడా స్టాప్ చేయాలి, దానికి ప్రజల మధ్యలో ఒక ఆహ్వాన కల్పించడానికి ఇప్పుడు క్యాండిల్ లైట్ మార్చ్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతున్నది. అదేవిధంగా మార్చ్ ఎయిత్ దాకా ప్రతిరోజు కూడా ఒక ప్రోగ్రామ్ మనం జరుప అరేంజ్ చేసి జరుపుకుంటున్నాము. Thank you.
అందరికీ నమస్కారం అండి. నేను ఇక్కడ ఐసీడీఎస్పీడీగా ప్రకాశం జిల్లాలో చేస్తున్నాను. ఇప్పుడు ఉమెన్స్ డే సందర్భంగా ఒకటో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు ప్రతి కార్యక్రమం చేసుకుంటూ వస్తున్నాము. అలాగే ఈరోజు రిమ్స్ దగ్గర మనం క్యాండిల్స్ ర్యాలీ చేసుకుంటూ ఒక సర్కిల్ లాగా అయ్యి ఒక ప్రతిజ్ఞ కూడా చేయటం జరిగింది. అదేవిధంగా రేపటి నుంచి కూడా ఎక్కడ కూడా మేము మాకు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారంగా ప్రతిరోజు మేము ఏ ప్రోగ్రామ్ అయితే చేయాలో ఆ ప్రోగ్రాంలన్నీ మేము చేసుకుంటూ వస్తున్నాము. ఎనిమిదవ తేదీ కూడా మేము లాస్ట్ డే ఒక మీటింగ్ కూడా అరేంజ్ అరేంజ్ చేస్తున్నారు. దానికి కూడా ఎవరైతే ఫుడ్ స్పోర్ట్స్లో కానీ, ఏమైనా సాంగ్స్లో కానీ, డ్యాన్సింగ్లో అలా వచ్చిన వాళ్ళకు కూడా ఆ రోజు అవార్డ్స్ ఇవ్వబడుతుంది. అది మా డిపార్ట్మెంట్ నుంచి మేము చేసిన కార్యక్రమం. తర్వాత అన్ని డిపార్ట్మెంట్లు కూడా మాకు సమన్వయం అయ్యి మాకు చేయూత ఇవ్వాలనేసి కూడా మేము కోరుకుంటున్నాం. Thank రోజు ఈ కార్యక్రమానికి చైల్డ్ మ్యారేజ్ మీద మనం ఈ ర్యాలీ చేసినప్పుడు మేడం గారే శ్రీ మేడం గారు, కలెక్టర్ గారు దీన్ని స్టార్ట్ చేశారు. వెయ్యి మంది దాకా మనకి అందరు కూడా వచ్చారు, అటెండ్ అయ్యారు. మహిళలు, స్టూడెంట్స్, డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కలిపి ఈరోజు ఈ కార్యక్రమం చాలా బాగా జరిగినందుకు సంతోషకరమైంది.